Hi, welcome back to Mounika Naidu official.
Welcome back to Mounika Naidu official. Welcome back to
ఈరోజు Festival second day ఎలాగ ఎంజాయ్ చేస్తాం ఏంటనేది Two పార్ట్స్గా వస్తే చూసేయండి.
Official. Second day.
నెక్స్ట్ వదిన చెప్పేది ఒకటి,
That is a వదిన.
That is a వదిన.
Yes.
this is వదిన.
మాకు ఇంగ్లీష్ రాదు అన్నది.
మీకు ఇంగ్లీష్ రాబోతున్నాను
హాయ్ చెప్పు. అటు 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 సెల్లిక సెల్లిక.
అటు అటు సెలకసి
దాదా hi.
Subscribe ఇలా చెప్పు, ఇలాగా
Subscribe, like, share, subscribe.
ఎక్కడికి రమ్మ, ఇలా రా ఒకసారి ఇక్కడికి. ఈ మోకాలు సైడ్ పెట్టి, ఈ మోకాలు.
సబ్స్క్రైబ్.
Subscribe.
ఆగమ్మ నువ్వు కాదు.
అత్త ఛానల్ చూడండి చెప్పు.
Welcome back to
My channel.
My channel. ఈసారి నీ channel ఆడతాడంట.
Chapati chapati chapati.
పెడతా పెట్టమని మంచిదే. వదిన ఇంట్లో చేసి ఉమాకు రాని అప్పుడు తీద్దు, లోపలికి రాని.
హాయ్ చెప్పండి.
Hi
ఎక్కడికి వచ్చారు?
జిడ్డు మోకాలతో ఉన్న వాళ్ళని తీసేస్తుంది ఏకంగా.
hi guys.
Welcome back to Mounika Naidu official.
My channel అందాం అనుకోండి, మరి నాది కాదు.
అమ్ము తెస్తుంది కదా, వచ్చి కొంచెం అమ్ము దానికి వీడియో తీసి.
నాదైనా మీదైనా ఒకటే.
Welcome.
Akkivaram పండగకి వెళ్ళామని చెప్పాం కదండి. మంగళవారం ఉదయాన్నే సిక్స్ టు నైన్ మేము ఏమేమి చేసాము, ఎలాగ ఎంజాయ్ చేసాము ఏంటనేది చూడండి. ఇక్కడ ఏంటంటే ఫుల్ వర్క్ బిజీలో ఉన్నమాట. ఉదయాన్నే ఫుడ్ ప్రిపేర్ చేయడం, వచ్చిన చుట్టాలకి అన్నీ ప్రిపేర్ చేసుకుని ఉంచుకోవడం అన్నీ చేసామన్నమాట. తొందరగానే చేసేసుకున్నామండి. యాక్చువల్లీ వీళ్ళని చూడగానే నేను భయపడిపోయిన, ఎవరో వచ్చేసారు అనుకున్నాను. కొంతసేపు అలా డ్యాన్సులు చేసి మనీ ఇచ్చాక వెళ్ళిపోయారన్నమాట. మా వెంకటేష్ గారు ఇక్కడ మాట్లాడంటే సిగ్గుపడుతున్నాడు. ఇంకా వంటకు ప్రిపేర్ చేస్తున్నాం అన్నీ. చిన్నక్క బియ్యం తీస్తుంది, మా వదిన కూరగాయలు కోస్తుంది. నన్ను అన్నీ ఈ డ్రెస్లోనే తీసేస్తావా అనేసి అడుగుతుంది. అలా ఫన్ జరిగిందన్నమాట. ఇంకా నీట్గా ప్రిపేర్ చేసి అప్పుడు ఎక్కడికైనా వెళ్దామని డిసైడ్ అయ్యాము. ఇంకా ఎవరికి తోచిన పనులు వాళ్ళు చేస్తూనే ఉన్నాము. ఒకరు సామాన్లు కడగడం, ఒకరు వంటలు చేయడం, ఇలాగ ఎవరు బిజీలో వాళ్ళు పడిపోయాము. ఆఖరికి మా చిన్న బుజ్జిగాడు కూడా చూసారా ఏం చేస్తున్నాడు. మంగళవారం అయితే మేము రచ్చ రచ్చ చేసామండి అందరం. ఇంకా అదే కదా అందరం ఒక దగ్గర కలవడం. ఇంకా ఎవరు తగ్గలేదు, ఇంకా ఫుల్గా ఎంజాయ్ చేస్తూ మేడ మీదే ఉన్నాం మేము ఎక్కువైతే, ఎందుకంటే ఫ్రీగా ఉంటుంది, గాలి అది వస్తుంది అని చెప్పేసి. ఇంకా ఇక్కడ ఏంటంటే వంటలు చేయడం స్టార్ట్ చేసేసారు. ఇక్కడ అక్క అలా వీడియోలు తీస్తూనే ఉంటావా అనేసి అడుగుతుంది. ఇక్కడ బూరెలు వండుతున్నారండి. బూరెలు అయితే చాలా టేస్టీగా అనిపించాయి, చాలా బాగున్నాయి. ఇక్కడ పెద్దక్క చిన్నక్క ఇద్దరు వండుతున్నారు. ఆ వదిన బూరెలు చుడుతుందన్నమాట. ఇదిగోండి మా చిన్నక్క పెద్దక్క. అండ్ మా వీడియోస్ మీకు ఎలా అనిపిస్తున్నాయి ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోలు తీయాలి ఏంటనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫుడ్ టేస్ట్ ఎలా ఉంది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. Do you like, share, subscribe my channel. Thank you for watching. Bye bye.